హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మనము నెక్ కుట్టిన తర్వాత ఇది కట్ చేయకుండా, కొత్త వాళ్ళకి తెలియకుండా ఇది కట్ చేయకుండానే హెమ్మింగ్ చేస్తారు.
చేసింది.
ఆమె చేసిందా చూడు, అలా చేస్తారు. మన దాంట్లో కొత్త వాళ్ళకి క్లాసెస్ కాబట్టి ఇగో హెమ్మింగ్, అది లోపలికి కట్ చేయలే, హెమ్మింగ్ చేసేసిర్రు. నేను ఒక్కరోజు చూడకపోతే కష్టమై అయిపోయిందా? అట్లా చేస్తారు కాబట్టి ఇగో ఇలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇగో ఇలా మనము లేయర్ పట్టుకునే విధానం ఉంటది, లేకపోతే బ్లౌజ్ కట్ అయిపోతుంది. బ్లౌజ్ కట్ అయితే మళ్ళీ వేస్ట్, ఇక బ్లౌజే వేస్ట్.
క్లాత్ ఇట్లనే పట్టుకోవాలి, క్లాత్ ఇట్లా పట్టుకొని అట్లా పట్టుకోవాలి.
ఇలా పట్టుకుంటూ అలా కట్ చేసుకుంటూ లాస్ట్ చివరికి కట్ చేసుకోవాలి. ఫోల్డింగ్ ఎట్లా చేయాలో చూపి. ఇలా ఫోల్డింగ్ నార్మల్గా మనం ఇప్పటి వరకు
ఫస్ట్ బ్యాక్ పార్ట్ చేస్తే చేతి నాకైతే నెక్ పీస్.
లేదు, ఈ నెక్ది ఇలా ఇలా నెక్ వరకు ఫోల్డ్ చేసేసి ఇలా చేసేసి హెమ్మింగ్ చేసుకోవాలి. ఓకే, నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఫస్ట్ స్టార్టింగ్ ఇట్లా సూర్య దారం పెట్టుకొని ముడేసుకున్నాం కదా, ముడేసుకున్న తర్వాత ఒక్కసారి ఇట్లా అందుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారి ఇక్కడే ఇలా అందుకొని అనుకొని ఇగో ఇలా ముడి వేసుకోవాలి.
కింద ఒకసారి, పైకి ఒకసారి, పైన లేయర్.
ముడేసుకుంటూ ఊడిపోదు అన్నట్టు ఇట్లనే కుట్టుకుంటూ వెళ్ళాలి. కింది పోగు పైన పోగు సేమ్ చీర ఫాళ్ళు కూడా ఇట్లనే ఉంటుంది.
రెండు వరుసలు పెట్టినావా దారం? చెప్పు, రెండు వరుసల దారం పెట్టుకొని
దారం రెండు వరుసలు,
చెప్పాలి. రెండు వరుసల దారం
దారము రెండు వరుసలు ఇలా పెట్టేసుకున్నాము. ఇగో ఇలా మనం దారం కొంచెం దగ్గరకు వచ్చిన కొద్దీ దీన్ని ఇలా కొంచెం గుంజేసుకుంటూ ఉండాలి.
వేసుకొని స్టార్ట్ చేసుకోవాలి.
స్టార్ట్ చేసి ఇలా కుడతా ఉండాలి.
మళ్ళీ చివరికి అయిపోయే ముంగట మళ్ళీ మూడేసి.
మళ్ళీ మళ్ళీ ముడేసుకోవాలి.
ఓకే
ఓకే ఫ్రెండ్స్,
అండి, నెక్ ఎలా ఫోల్డ్ చేసుకొని ఎలా కుట్టుకోవాలని చాలా డౌట్ వస్తుంది కదా. ఇదిగోండి, నెక్ కట్ చేసిన తర్వాత మనం కుట్టినాం కదా, ఇంతకు ముందు కుట్టిన కుట్టు వరకు మనం ఈ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇగో నీట్గా కనబడుతుంది వెనక సైడ్. ఈ కుట్టింది అనేది మనకు లోపలికి వస్తుంది. అందుకే కుట్టేటప్పుడు చెప్పిన నేను, మెయిన్ ఫ్యాబ్రిక్ మీద కాకుండా ఈ కుట్టిన దాని మీద పడాలని చెప్పేసి ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వేలు నేను ఎలా పెట్టుకున్నా ఇగో వేలు ఇలా పెట్టుకోవాలి. రెండు వేలు దీన్ని పట్టుకోవాలి, ఇక్కడ రెండు వేలు పట్టుకోవాలి, మధ్యలో ఇది ఉండాలి. ఇగో పట్టుకొని దీన్ని ఇగో మెల్లగా వేలుకు టచ్ అయ్యి మీదికి వస్తుంది. వేలుకు ఇలా టచ్ అవుతుంది. సూది బాగా మొండిగా ఉంది.
ఇలాగా వేలుకి ఒకసారి టచ్ అయ్యి నెక్ రావాలి. ఇలా వేసుకుంటూ పోవాలి. ఇగో వెనకకైతే అస్సలు చిన్న చిన్న కూడా కనబడది. నార్మల్గా హెమ్మింగ్ ఎంత నీట్గా వస్తుందో చూడండి. మీరు కూడా ఇలాగే నెక్ వెనక భాగము, హ్యాండ్స్ వెనక భాగం చూపించేసిన ఆల్రెడీ వీపు. ఇంకా హ్యాండ్స్ అయితే బ్యాక్ వేసినట్టే వేయాలి. నెక్ ఒకటే ఇది కష్టం ఉంటుంది కొంచెము ఇలా ఫోల్డ్ చేసుకోవడము. ఇగో ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని మనం వేలైనా సరే ఇలా పట్టుకున్నా సరే, ఇలా వేలైనా సరే ఇది ఇది ఎటుంటే ఇది అటు ఉండాలి. చూడు దీనివల్ల ఎట్లా వచ్చింది. అది హెమ్మింగ్ చేసుకునేటప్పుడు ఇబ్బంది అవుతుంది, షోల్డర్ పట్టుకునేటప్పుడు ఇబ్బంది. ఇలా రావాలి. ఓకే బాయ్. మరి ఇదిగోండి మనం హుక్స్ పట్టి కాజా పట్టి ఇలా స్ట్రేట్గా పెట్టుకొని ఇలా ఫోల్డ్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ అవుతుంది, ఎక్కువ వేయద్దు. ఇలా ఫోల్డ్ పెట్టుకొని మనం ఎలా మార్క్ చేసుకోవాలి హుక్స్ కాజా కుట్టాలంటే, ఇదిగోండి ఫస్ట్ ఈ వైపుకు చివరికి, ఈ వైపు చివరికి ఇలా మార్క్ చేసుకోవాలి. చేసుకొని దీన్ని మిడిల్ చేయాలి. మళ్ళీ మిడిల్ చేసి ఇగో ఇలా పట్టేసుకొని మిడిల్ ఒకటి చేయాలి. మళ్ళీ ఈ ప్లేస్ నుంచి ఇటు మిడిల్ చేయాలి. మళ్ళీ ఇక్కడ పెట్టాలి. మళ్ళీ ఈ వైపు నుంచి ఇది మిడిల్ చేయాలి. ఇలా పెట్టేసుకొని ఈ ప్లేస్లల్లో హుక్స్ హుక్స్ పట్టీది కాజాలు ఎక్కడ పెట్టాలంటే చాలా మంది ఈ మధ్యలో దారం మీద వేసుకొస్తారు. ఈ లాస్ట్కి వేయాలి కాజా, ఈ లాస్ట్కి వేయాలి, ఈ మధ్యలో వేయొద్దు అస్సలే. ఇదిగోండి ఫస్ట్ నేను కాజా చూపించేస్తున్నా. ఇదిగోండి కాజా ఈ లాస్ట్ దగ్గర ఇగో ఇలా కిందికి వెళ్ళి దారం తీసుకోవాలి. చుట్టూ తీసుకున్న తర్వాత మళ్ళీ అడ్డం పెట్టుకోవాలి మనం ఇది కాజా పట్టి. ఇగో ఇలాగా మళ్ళీ ఇక్కడ సైడ్ కూడా మనం ఇలా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మళ్ళీ ఆపోజిట్ ఇంటూ లాగా అన్నట్టు ఇక్కడ మళ్ళీ తీసుకోవాలి. ఇంతకు ముందు తీసుకున్న ప్లేస్లని చిక్కు పడకుండా చూసుకోండి. మళ్ళీ ఇక్కడ నేను కాజా కుట్టేటప్పుడు మీకు వేరే కలర్ దారంతో చూపించాల్సింది, కానీ ఇది కొత్త బ్లౌజ్ కదా అందుకే నేను ఒకటి చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి మూ రెండు సార్లు వేసుకున్నామా, ఇటు ఇటు ఇటు, మళ్ళీ నాలుగు సార్లు అయిపోయింది. అయిపోయిన తర్వాత మనం సూదిని ఉల్టా వేసుకోవాలి. అంటే ఈ దారం పెట్టిన ప్లేస్. ఇదిగోండి ఫ్రెండ్స్ ఉక్సు కుట్టడం చూపిస్తున్నాను చూడండి. ఇగో ఇలా ఉక్కు ఇలా పెట్టేసుకోవాలి. దాని మీద ఎలా పెట్టాలి, ఈ వైపున ఉక్కు పెట్టేది ఉండాలి, ఈ హోల్స్ అనేటివి ఇటు సైడ్ ఉండాలి, బ్లౌజ్ బ్లౌజ్ వైపు ఇటు చివరన ఇది ఉండాలి. అర్థమైందా?
ఇది ఇటు ఉండాలి, ఈ హోల్స్ ఇటు ఉండాలి ఈ బ్లౌజ్ వైపున. ఉన్న తర్వాత ఇగో కింద ఈ వేలు పెట్టాలి, పైన ఈ వేలు పెట్టి ఉక్కుని ఇలా పట్టేసుకో. పట్టుకొని ఇప్పుడు ఈ హోల్, ఈ హోలుకు మనం కింద క్లాత్కి ఒకసారి తీసుకొని హోల్లో నుంచి బయటకు రావాలి. ఫస్ట్ కుట్టు అయిపోయింది. సెకండ్ కూడా అట్లనే ఒక మూడు కుట్లు నాలుగు కుట్లు వేసుకోవాలి. మన్ మంచిగా గట్టిగా ఉంటుంది. ఉక్సులు తొందరగా ఎందుకు ఊడిపోతున్నాయి అంటే మనకు ఇచ్చిన వాళ్ళు కుట్టే వాళ్ళకు వాళ్ళు వేరే వాళ్ళకి ఏమింకిస్తే వాళ్ళు రెండు రెండు కుట్లు వేసి ఇచ్చేస్తారు, మనకు రెండు రోజులకు ఊడిపోతున్నాయి అంటే నాలుగు సార్లు వేసుకుంటే మనం మనం కుట్టుకున్నప్పుడు ఊడిపోవన్నట్టు. నెక్స్ట్ ఇంకో హోల్కి వెళ్ళిపోవాలి ఇలా, అంతే. ఇంకా ఇంకా గట్టిగా ఉండాలంటే ముడేసుకోవాలి ఇట్లా రెండు సార్లు. ఇదేం సూది అనుకుంటారు, ఇట్లా ఒక నాలుగు సార్లు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బేసిక్ వచ్చింది కదా, ఈ రెండు అయితే అట అట అయిపోయినాయి. ఇప్పుడు ఇది ఉంది, ఇది కావాలి అంటే ఇగో ఇలా పట్టుకొని ఇగో ఇక్కడ ఇదిగోండి, ఇగో ఇలా ఉన్నది కదా, మనం ఈ చివరన ఈ లాస్ట్కి అందుకోవాలి, మధ్యలో తీసుకోవద్దు. ఫస్ట్ లాస్ట్కి తీసుకొని ఇగో ఇలాగ తీసుకొని ఇలా రావాలి. ఫస్ట్ మనం ఉక్సు పైనుంచి ఇలా కుట్టు వచ్చేస్తుంది, ఉక్సుని పట్టేసుకుంటది. నెక్స్ట్ దీన్ని ఉక్సు మధ్యలో నుంచి ఇలా అనుకోవాలి, మధ్యలో నుంచి ఉక్సు మనం పెట్టుకునే ప్లేస్ ఉంటుంది చూడు దాన్ని మళ్ళీ ఇంకొకసారి అట్లా ఒక రెండు మూడు సార్లు అనుకోవాలి. రెండు సార్లు అయింది కదా, మూడు సార్లు గట్టిగా ఆగిపోతుంది ఉక్సులు వేసినట్టయితే మనం పెట్టుకోంగా పెట్టుకోంగా అట్లా కాకుండా. నెక్స్ట్ మళ్ళీ మిడిల్లా ఇట్లా అనుకొని ఇంకా మిడిల్లా రెండు సార్లు వేయాలి. మిడిల్ రెండు సార్లు అయిపోయింది కదా, అయిపోగానే ఇటు వచ్చి ఇక్కడ మళ్ళీ ముడి వేసుకోవాలి గట్టి కుట్టు. ఇట్లా తీసుకొని సూది మీదకి ఇలా దారం తీసి ఇలా ఇలా పడిపోయింది కదా, రెండు సార్లు ముడి తర్వాతనే మనం ఇది కట్ చేసేయాలి. ఇదిగోండి ఉక్కు వేయడము, కాజా వేయడము ఇలాగా మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, ఇదిగోండి వేరే వాళ్ళకి ఎవరికన్నా మీకు కావాల్సితే సబ్స్క్రైబ్ చేసేయండి, పంపించండి, షేర్ చేయండి. Okay, bye.